ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కొనసాగుతాయంటోంది, కురుస్తాయంటోంది వాతావరణ శాఖ. మరో రెండు రోజుల వరకు భిన్నమైన వాతావరణ పరిస్థితులు కొనసాగనున్నాయి. ఇవాళ ఏడు గంటల నాటికి కాకినాడ జిల్లా కాజులూరులో వంద పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, చొల్లంగిపేటలో తొంభై నాలుగు పాయింట్ ఐదు, కరపలో డెబ్బై ఐదు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, కాకినాడలో అరవై ఆరు పాయింట్ ఏడు మిల్లీమీటర్ల చొప్పున నూట ముప్పై చోట్ల ఇరవై మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదు. సోమ మంగళవారాల్లో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన భారీ వర్షాలు. అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, నెల్లూరు, కర్నూలు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు రానున్న రెండు రోజులు కొన్ని చోట్ల ఉష్ణోగ్రతలు నలభై ఒక్క డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి నలభై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య రికార్డు అయ్యే అవకాశం ఉంది. ఆదివారం నంద్యాల జిల్లా గోనవరంలో నలభై రెండు పాయింట్ ఏడు డిగ్రీలు, నెల్లూరు జిల్లా సోమశిలలో నలభై రెండు పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి అని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. ఏపీలో ఆదివారం రాష్ట్రంలో భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. ఉరుములు, పిడుగులతో పాటు గంటకు అరవై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. దీనివల్ల చాలా ప్రాంతాల్లో పంటలు నష్టపోయాయి. ఏడుగురు పిడుగుపాటుకు, ఒకరు చెట్టు కూలి ప్రాణాలు కోల్పోయారు. హోంమంత్రి అనిత వెంటనే స్పందించి సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చాలా చోట్ల భారీ వర్షం, ఈదురుగాలుల వల్ల పెద్ద చెట్లు విరిగిపోయాయి. విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. దీనివల్ల వ్యవసాయ, ఉద్యాన పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. దాదాపు యాభై వేల ఎకరాల్లో వరి పంట దెబ్బతిని ఉంటుందని అంచనా వేస్తున్నారు. కోతకు సిద్ధంగా ఉన్న వరి నేల కొరికింది. రైతులు ఆరబెట్టిన ధాన్యం వర్షానికి తడిసిపోయింది. వేల ఎకరాల్లో అరటి, బొప్పాయి తోటలు నేలమట్టమయ్యాయి. మొక్కజొన్న రైతులు కూడా నష్టపోయారు. చిత్తూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈదురుగాలులు, వర్షాల ప్రభావం ఎక్కువగా ఉంది. కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ధాన్యం రైతులు తీవ్రంగా నష్టపోయారు. దాదాపు తొంభై ఐదు వేల టన్నుల ధాన్యం తడిసిపోయిందని అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అరటి, బొప్పాయి, మామిడి రైతులు నష్టపోయారు. కృష్ణా జిల్లాలో మొక్కజొన్న పంటకు కూడా నష్టం వాటిల్లింది. పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాలో అరటి పంటకు తీవ్ర నష్టం జరిగింది. రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తుండటంతో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని హోంమంత్రి అనిత అధికారులను ఆదేశించారు. ఆమె విపత్తు నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్తో మాట్లాడిన పరిస్థితి తీసుకున్నారు. వివిధ జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలను అప్రమత్తం చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సన్నద్ధం చేయాలని అధికారులకు సూచించారు. అవసరమైన సహాయక చర్యలు అందించేందుకు సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. తాగునీరు, విద్యుత్ సరఫరాకు ఆటంకం లేకుండా చూడాలని దిశానిర్దేశం చేశారు. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మామిడి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వారికి అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశించారు.